అమ్మనాయనల తర్వాత చదువు నేర్పే పంతులను దేవుళ్ళతోటి సమానం అంటారు. కానీ నిన్నియాల కొందరు పంతులు దేవుళ్ళ లెక్క కాదు, దయ్యాల లెక్క, కీచకుని కజిన్ బ్రదర్ లెక్క మారి పిల్లల ఒసోసుకుంటున్నారు. తాగి బడికచ్చి నిద్రపోయేటోళ్ళు కొందరైతే, ఆడవిల్లలను ఆగం చేసేటోళ్ళు ఇంకొందరు. అసలు జరుగుతున్న కొన్ని దారుణాలు తలుసుకుంటేనే మస్తు బాధ అనిపించబట్టింది. అయితే గిట్ల మనకే కాదుల్లా, గీ జిల్లా కలెక్టర్ సారు కూడా గట్నే అనిపిస్తుందట. చూడుర్రి సభల స్పీచ్ ఇచ్చుకుంటా ఎట్లా ఎమోషనల్ అయ్యి ఏడ్చిండో.
So
ఎక్కెక్కి ఏడుస్తున్న ఈ సారేవలో సామాన్యుడు కాదోల్లా, కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ సారు. బాలల హక్కుల దినోత్సవం ప్రోగ్రాంకొచ్చి కన్న పిల్లలను సంపిదిన్న పులి లెక్క చదువు చెప్పే సార్లే ఆడపిల్లలను ఆగం పట్టిద్దామని చూస్తున్నారు అని బాధపడబట్టిండు. చదువులు చెప్పమని జీతాలు ఇస్తుంటే సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దూరం ఎక్కువ అని, తోటి టీచర్లతోటి తాకులాటలున్నాయని అదని ఇదని పని తప్పించుకుంటున్నారట.
వెరీ పెట్టి ఇష్యూస్, వాళ్ళ వాళ్ళకి మధ్య ఏదో గొడవలు ఉంటాయి స్కూల్లో. సో నేను బయటకు వెళ్ళిపోతా అంటారు, నాకు 4 కిలోమీటర్లు వెళ్ళలేను, 5 కిలోమీటర్లు వెళ్ళలేను, నాకు ఇవేవో కావాలని చెప్పి మెడికల్ సర్టిఫికేట్ పట్టుకొస్తారు. ఎవరిని మోసం చేస్తున్నాం? ఎవరిని మోసం చేయాలి? So I request all teachers, please understand.
అసలు కొలువెక్కినాడు ఎట్లున్నాం, ఇప్పుడు ఎట్లున్నాం అనేది ఒక్కలన్నా ఆలోచన చేస్తున్నారా అని కడుపులున్న బాధ అంతా బయటపెట్టిండు.
మనం జాయిన్ అయ్యేటప్పుడు ఎలా ఉండాలో అలా ఇంకొకసారి ఉండడానికి ట్రై చేస్తాము, ఎంతమంది ట్రై చేయగలరో చూద్దాం అంటాడు అన్నమాట. ఇట్స్ చాలా మంచి థాట్ అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత నేను చూసిన వెరీ వెరీ నైస్ స్టేట్మెంట్. అలా ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ప్రయత్నం చేసినా మనం పోవాలనుకున్న దారిలో నుంచి ఎంత డివేట్ అయిపోయామో తెలుస్తుంది.
సారోళ్ళ తల్లిదండ్రులు కూడా టీచర్లేనట. పాపం వాళ్ళు ఎంత నియతిగా డ్యూటీ చేసిర్రో అని తలుసుకొని కండ్లల్లో నీళ్లు పెట్టుకున్నాడు సారు.
వాళ్ళు ఆ రోజు సరిగా ఉద్యోగం చేయకపోయినా, వాళ్ళ ప్రొఫెషన్కి వాళ్ళు మోసం చేస్తున్నా, వాళ్ళ వల్ల పిల్లలు చెడిపోయినా, ఆర్ వాళ్ళ వల్ల పిల్లలకి ఏం చేయాలో చేయకపోయినా, I'm sure ఆ పాపం మాకు వచ్చేది వాళ్ళ.
కానీ సార్ చెప్పినట్టు అసలు అట్లా పందప్పించుకునేటోళ్ళంతా ఎవరిని మోసం చేస్తున్నాం మనం అని ఒక్కసారి ఆలోచిస్తే ఎంత బాగుండు కదనోళ్ళ. గట్నే ఆడవిల్లలను ఆగం పట్టించే టీచకులను సార్ చెప్పినట్టు నలుగురిట్లా నెత్తి లేపుకొని తిరగకుండా ఇజ్జ దీత్తనే అట్లా చేయాలనుకునేటోళ్లకు సిగ్గత్తది కావచ్చు.